కోటపల్లి మండలం బీజేపీ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి శ్రీ పెద్దింటి స్వర్ణ పున్నం చందర్ అధ్యక్షతన కోటపల్లి మండలంలోని అలుగామ ఎంపీటీసీ పరిధిలోని పుల్లగామ గ్రామంలో పూజారి వెంకటస్వామి నాయకత్వంలో స్థానిక సంస్థల ఎలక్షన్ గురించి రచ్చబండ కార్యక్రమం నిర్వహించడం జరిగింది.
రిజర్వేషన్ ఏదైనా కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ అనేది చరిత్రలో లేనటువంటి పార్టీ, కాంగ్రెస్ పార్టీ అనేది మళ్ళా రానటువంటి పార్టీ, కేవలం ఈ దేశానికి భవిష్యత్తు ఇచ్చేటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి నరేంద్ర మోడీ ప్రభుత్వం పాలన లోపల తలెత్తుకు తిరిగేటువంటి శక్తి ఉన్నటువంటి మనందరినీ శక్తినిచ్చినటువంటి పార్టీ ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని అని చెప్పి నేను సందర్భంగా మనం చేస్తా ఉన్నా. మిత్రులారా, ఇక్కడ చాలా మంది యువకులు ఉన్నారు, మీ అందరికీ తెలుసు. నరేంద్ర మోడీ యొక్క ప్రభుత్వం రాకముందు దేశంలో కల మీ టీవీ పెడితే రోజొక బాంబు పేలుడు వినబడేది. హైదరాబాద్ లో లుంబిని పార్క్ కింద బాంబు వేలేది, గోకుల్ చాట్ కింద బాంబు వేలేది, బెంగళూరులో బాంబులు వేలేది, బొంబాయిలో బాంబులు వేలేది, ఢిల్లీలో బాంబులు వేలేది. మరి ఇవాళ ఎందుకో పేల్తలేవు. నరేంద్ర మోడీ వచ్చిన కాడికెళ్ళి బాంబులు వేలేది ఎక్కడ వినబడ్డాయా మీకు? బాంబుల మోతలు వినబడ్డాయా? మీ టీవీలలో వినబడ్డా కనబడుతుంది ఎప్పుడన్నా? ఈ దేశాన్ని రక్షించేటువంటి శక్తి దొంగలను ఈ బీజేపీ భారతదేశంలోకి రానియకుండా, తీవ్రవాదులని భారతదేశంలోనికి రానియకుండా కఠిన చర్యలు తీసుకొని నా దేశ ప్రజలందరికీ అరికాలకు ముళ్ళు నాటద్దని చెప్పి 24 గంటలు నిద్ర లేకుండా పనిచేస్తున్నటువంటి ప్రధానమంత్రి ఉన్నటువంటి పార్టీ నరేంద్ర మోడీ గారి పార్టీ, ఈ రోజు భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తాము. ఈ స్ఫూర్తి, ఈ పుల్లగామ గ్రామ ప్రజల స్ఫూర్తి రానున్న రోజుల లోపల ప్రతి ఊర్ల బాకాల భారతీయ జనతా పార్టీకి స్వచ్ఛందంగా మేము మద్దతు ఇస్తాం. మాకెవరు కాదు, మాకు డబుల్ ఇంజన్ సర్కార్ కావాలి, కేంద్రంలో కూడా నరేంద్ర మోడీ ఉండాలి, రాష్ట్రంలో కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం ఉండాలనేటువంటి విధంగా మీరందరూ స్ఫూర్తితోటి రానున్న రోజుల లోపల భారతీయ జనతా పార్టీకి స్వచ్ఛందంగా పనిచేస్తే మీ పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు అవుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. లేదు, చిన్న పుట్టకు శ్రీరామ రక్ష, సాయంత్రం ప్రచారానికి పోతే బీర్ ఎవడిస్తాడు, బిర్యానీ ఎవడిస్తాడు అని ఆలోచన చేస్తే మనం ఎప్పటికీ గిట్టనే ఉంటాం. మీరు ఒక్కసారి ఆలోచన చేసుకోండి. రానున్న రోజుల లోపల మా యువతకు ఉపాధి కావాలంటే, మా యువత తలెత్తుకు ఈ దేశం లోపల గర్వంగా తిరగాలంటే, గ్రామీణ ప్రాంత రైతులు తలెత్తుకొని ఈ భారతదేశం లోపల నేను గర్వంగా రైతులు అని చెప్పుకునేటువంటి గర్వంగా తిరగాలంటే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వము ఇంకో 20 సంవత్సరాలు దేశం లోపల, రాష్ట్రం లోపల అధికారంలోకి ఉండాల్సినటువంటి అవసరం ఉన్నది. కాబట్టి మీరందరూ కేంద్రం లోపల నరేంద్ర మోడీ ప్రభుత్వంతో పాటు రాష్ట్రం లోపల నరేంద్ర మోడీ ప్రభుత్వం వైపు మీరందరూ మద్దతు ఇస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతాకి, భారత్ మాతాకి. నరేంద్ర మోడీ ప్రభుత్వం లోపల కాకముందు, అంతకుముందు గ్యాస్ కనెక్షన్ రావాలంటే మరి ఎంపీ సారో ఎమ్మెల్యే సారో చెప్తే, అదో రికమెండేషన్ లెటర్ ఇస్తే ఎవరెవరికో పెద్ద పెద్ద ఇళ్లలో మాత్రమే గ్యాస్ కనెక్షన్ ఉండేది.
లే, మన చిన్నోళ్ళకి లేదా, పెద్దోళ్ళకి.
ఆ పెద్దోళ్ళకే ఉండే. కానీ ఇవాళ మోడీ వచ్చిన తర్వాత ప్రతి ఇంట్లో గ్యాస్ సిలిండరు ఉన్నదన్న విషయాన్ని మనం అందరం గుర్తుంచుకోవాలి. నాటికి నేటికి తేడా ఏంది, కాంగ్రెస్ కు బీజేపీకి తేడా ఏంది అంటే ఇదే కాంగ్రెస్ కు బీజేపీకి తేడా అని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తాం. మరి మిత్రులారా, ఇవాళ పిల్లలు ఆడపిల్లల రాష్ట్రంలో విదేశాలలో నాకు బొచ్చెడు కంపెనీలు ఉన్నాయి. ఆ కంపెనీలన్నీ తెచ్చి చెన్నూరు నియోజకవర్గంలో చెన్నూరులోనే కంపెనీ పెడతా, మీ పిల్లగాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తాను అన్నాడు. ఏది మీ పుల్లగామలో ఎవరికైనా ఒక నౌకరు వచ్చిందా?
ఆయన గుద్దిస్తాడా? నాకు 66 ఏళ్ళు ఉన్నాయి,
అట్లే కొన్ని మాటలు చెప్పి ఇవాళ వివేక్ వెంకట స్వామి గారు ఎమ్మెల్యే అయినరు, తర్వాత మంత్రి అయినరు. అయిన కాడికెళ్ళి ఎప్పుడన్నా మీ ఊరికి వచ్చిండా?
అని గుద్దేస్తాడు.
గా ఏమయ్యా, గా ఊరు కాడికెళ్ళి గా రోడ్ వెళ్తానే లేదు, ఏంటది?
లింగన్నపేట, పార్పల్లి.
ఆ లింగన్నపేట కాడికెళ్ళి పార్పల్లి నుంచి వస్తే నా కళ్ళని ఫోన్ చూస్తే నా కళ్ళు తిరగబట్టినాయి, గిర్ర గిర్ర గిర్ర.
పొక్కలేనా?
అన్ని పొక్కలున్నాయి. ఒకవేళ బాలెంతలకి కడుపుతోటి ఉన్నటువంటి అక్క చెల్లెలు ఎవరన్నా ప్రసవానికి గిట్ట మంచిర్యాల చెన్నూరు పోవాలంటే ఈ రోడ్లో పోతే చాలు, వాళ్ళ దవాఖాన ఖర్చు ఉండదు. వాళ్ళ దవాఖాన ఖర్చు ఉండదు. వివేక్ వెంకటస్వామి పుణ్యమాని మన.